మీరు పంపించిన ఫోటోలో ఉన్నవాడిని కనిపెట్టాము కానీ పట్టుకోబోయప్పుడు ఏంటో చెప్ప తలకి దెబ్బతగిలి చచ్చిపోయింది మాకు దొరికిన చేసేవాళ్ళం అయ్యా అక్కడ ఓకే దాన్ని తీసుకెళ్ళి అప్పగిస్తే మనకు వచ్చేదేం లేదు దాన్ని మనమే లేపేస్తే దాని దగ్గర ఉన్న డబ్బన్నా కొట్టేయచ్చుగా రే త్వరగా కంచి వెళ్ళేద్దాం ఇల్లు ఒకరు మా కిందకు దిగో పక్కనే స్టేషన్ ఉంది సంతకం పెట్టాలి దిగమ్మా ఇవమంటే ఇవ్ ఇవ్వలేదు అనుకో నిన్ను ఇవ్వమంటే పోలీసు వాడి మీద చేసుకుంటావా ంగ్స్ ఎలా వైరల్ అవుద్దో చూడు ఇట్స్ ఫేక్స్ ఆ కళ ఒకప్పుడు ఉండేది దాని పేరు అడిమురై ఆత్మరక్షణ కళల్లో మొట్టమొదటిది అడిమురై దక్షిణ భారతదేశంలోని తమిళనాడులో ఉద్భవించిన మొదటి ఆత్మరక్షణ కళ అడిమురైలోని సైలాత్ కరహతి మల్లు వంటి యుక్తులే ఈ రోజు ప్రపంచంలోని పలు దేశాల్లో శిలాత్ జూడో కరాటే అఖిడో అని రూపాంతరం చెందాయి మన మోయితాయి కూడా అడిమురై నుంచి వచ్చింది తెల్లదొరలు భారతదేశాన్ని ఆక్రమించిన వెంటనే అడిమురైని నిషేధించారు ఆ తరువాత మెల్లమెల్లగా అడిమురై కనుమరుగయింది ఈ కాలంలో ఇంత నైపుణ్యంతో ఆ కళను ప్రయోగించే వారిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది ఎలా పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు తరగ దెబ్బ తగిలి చనిపోయింది కదా సారీ సార్ కన్యాకుమారి దగ్గర డబ్బులు గుంజిన వీడియో వైరల్ అయినందు వల్ల వేళ మీదే తప్పుందని కమిషనర్ కేసు క్లోజ్ చేయమన్నారు మీ ఏంటి దీనికి అడిమరయ్యే వైద్యం అకాడమీలో ఫైర్ అయినందువల్ల ప్లేయర్స్ కి సేఫ్టీ లేదని ఎంఎంఈని ఆపేమంటున్నారు టెక్నికల్ డైరెక్టర్ని కలిసి మాట్లాడడానికి వెళ్తున్నాను నేను బ్యాంకాక్ నుంచి తిరిగి వచ్చేలోగా తను చనిపోయిందనే న్యూస్ వినాలి ఎవరో మనవు ఏం కావాలి వీళ్ళ వీడు చిన్నోడు పంచర్ వీడు పెద్దోడు పటాసు నేరు గొలుసు ఎలా ఉన్నారు నా వారసులు నీ దగ్గరంత కొట్టేశాడమ్మా చెప్పమ్మా ఇచ్చే స్థలం ఇలా ఇంటికొచ్చి కొట్టే పని పెట్టుకోవద్దు గౌరవం పోద్ది ఇదేంటి నన్ను క్షమించమ్మా నా పరిస్థితి అటువంటిది మరో దారి లేక దొంగగా పెంచాను యా ఇక లేడనుకున్నా వండి మళ్ళీ నాకు చూపించారు మేకేలా ఆడెక్కడుండ బ్రా పెద్ద బ్రా తోండా ఇది ఒకేనా చూడు ఎందుకురా కోతులు లాక్కుంటావు అడిగితే ఇస్తాను క బ్రా మెక్కే విషయంలో నేనే కోతినే బ్రా అందులో డౌటే లేదు బ్రో బ్రా నాకోడు చాలా సేపటి నుంచి లైన్ వేస్తున్నాడు వాడి గోల ఏంటో చూసొస్తా ఏంది డార్లింగ్ చాలా సేపటి నుండి నన్నే గుర్రం చూస్తున్నా ఈ కోతి ముఖం నువ్వే అని చూస్తుండా రేయ్ నేనే రాదే ఆ పిక్సెల్ ఏంటి కొత్త మొబైల్ కొనుక్కోవచ్చుగా ఏ అక్కడ విన్ను తగలెట్టి ఎలా ఎటకారంగా మాట్లాడుతున్నాడు బ్రో అక్కడ విన్ని తగలెట్టిది మనమేం తెలిసిపోయింది బ్రో ఇక్కడ టవర్ అందట్లేదమ్మా ఎక్కడో తిరుగుతూ ఉంటాడు మీరు లోపల కూర్చోండి మేము వెళ్ళి తీసుకొస్తా మంచి శాలరీ ఇంకో రెండు రోజుల్లో జాయిన్ అవ్వమన్నారు చె ఎన్నిసార్ని ఫోన్ చేయాలి ఆ రోజు ఆ లేని గురించి అడిగితే తెలియదని చెప్పావు ఇప్పుడు అవడేమో మీ ఇంట్లో ఉంది మీరిద్దరూ కలిసి ఏం ప్లాన్ చేస్తారు అసలే ఫోటో చూసి మమ్మల్ని తరుగుతున్నారని పరిగెడుతుంటే ఇలా చూడు నేను దొరికిపోతే ఊరికే వదలను నిన్ను నీ బాబుని కలిపిరికి చేస్తా ఇక్కడ ఉన్నారా కనిపిస్తావా చాలా సేపటి నుంచి ఇక్కడే ఉన్నావరా హలో సార్ మిమ్మల్ని చంపడానికి వచ్చిన చూసావా ఎక్కడ మేడ్చల్ గోడౌన్ దగ్గర ఓకే నేను చూసుకుంటాను చెప్పండి కన్యాకుమారి మన మేడ్చల్ గోడౌన్ లో ఉందని దాన్ని లేపే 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 మీ పేరు కన్యాకుమారి కదా గోలుసంకుల్ మిమ్మల్ని మేడ్చని గోడడానికి రమ్మన్నారు అది ఎక్కడుందో నాకు తెలీదమ్మ నాకు తెలుసు నేను తీసుకెళ్తాను రండి అన్నా ఈవెండి మేడ్చల్ గోడం దగ్గర తెచ్చివేయమ్మ హలో రేయ్ ఎక్కడున్నారా అనా ఆయన దొరుకుతున్నానా రేయ్ పని రాణి అది ఎక్కుందో తెలిసింది మేడ్చల్ గోడనికి వచ్చేయండి అన్నా ఆడ దొరికిపోతాడ నా పక్కనే ఉన్నాడు నాకదే ముఖ్యం రా వెంటనే రండి రేయ్ మేడ్చల్ గోడ పోనీ రాయ్ ఆ రోజు మా ఏరియా పిల్లల రెచ్చబీ పెద్ద సీన్ కోటో వదరా ఇప్పుడు రారా ఏయ్ పోర్రా పోర్రా ఉదయం నుంచి ఎంత మంది తరుగుతున్నారో తెలుసా ఎవ్వరికి దొరక పరిగర్తన ఉన్నా దోన్న బోట్ల అడ్డగా నొచ్చురా తప్పడ తప్పడి ఏయ్ నీకోసం ఎంతో సేపటికీ వెతుకుతానరా ఏయ్ వీడారర్ బాబూ అన్నా తప్పొంట నా లా తొస్తడి ఇరగది ఇయ్ నాకు అసలు సెంటిమెంట్ లేదు నీతోనే అంటున్నాడు నా కళ్ళలోంచి నీళ్ళే రావు నాతో మాట్లాడుతూ మా నాన్న చంపకుండా వదిలేకండి రా పక్కగా చంపేయండి సారీ నాన్న సారీ ఏమి నీకు డబ్బులు ఇవ్వకుండా పోయేలా లేదే అటువైపు వెళ్తే ఆడు తరుగుతున్నారు ఇటువైపు వెళ్తే వీళ్ళు తరుగుతున్నారు సైలెంట్ గేట్ దగ్గర ఉన్న డబ్బులు కొట్టేసి ఎక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోతారా అప్పుడు అప్పుడు మనం ఎవరు పట్టుకుంటారు ఎక్కడికి వెళ్ళారు అమ్మా అయ్యో ఏంటంకుల్ ఏనరమ్మా నా కోసం ఒక ఆవిడ వచ్చారు ఆవిడ చూసావా లేదంకుల్ సరే ఆవిడెవరు ఆవిడే పటాస్ వాళ్ళ అమ్మగారమ్మా ரேடியோ சிடி பெட்டான இப்போ நீக்கது அவசரமா சைலெண்ட் लच्चलप्रवाहपावितस्तले गले लम्बिताम्बुजाकुताङ्गमालिकं तमत्तमत्तमत्तमग्निनादवादमर्पयं चकारचण्डताण्डवं तनोतु न शिवं అమ్మ నెక్స్ట్ మేడ్చల్ కూడానే బ్రో దొరికించాన్స్ వదిలేసావు కదా బ్రో ఏం లేదురా ఎందుకో ఆవిడ మొహాన్ని చూస్తుంటే ఏదో ఫీలింగ్ గా ఉందిరా బ్రో నేను మొహన్ ఆవిడ చూడమన్నాడు డబ్బుగా కొంచెం కూడా ప్యాషన్ లేదు బ్రో నువ్వు రిటైర్మెంట్ తీసుకోవడం మంచిది